హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సింహ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొంత గ్యాప్ వచ్చేలాగా కొంచెం నిరాశలో ఉన్నట్టుకున్నారు. అయితే సింహం ఒక అడుగు వెనక్కేసింది అంటే వంద అడుగులు ముందుకేస్తుందని. ఈ మధ్యకాలంలో మనం కొన్ని బిజినెస్లు చేసి వాటిని కొంచెం పక్కన పెట్టేసి ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మీ ముందుకు రావడం ఏంటంటే, మన మధ్యలో ఈ మధ్య గ్యాప్లు చాలా వచ్చింది. అయితే ఏంటంటే మనం పబ్లిక్కి ఏమి ఇవ్వాలి? పబ్లిక్ ఒక నమ్మకాన్ని ఇవ్వాలి, ఒక గట్టి బిజినెస్ ఇవ్వాలి, వారి ఆదాయాన్ని పెంచే మార్గాలు చేయాలి. ఇది నా ఉద్దేశం. కాబట్టి ఎన్నో ఎన్నో రకాల ఫ్రాడ్ కంపెనీస్ వచ్చినా కానీ వాటిని పక్కన పెట్టుకుంటూ వాటిని మీ ముందుకు తీసుకురాకూడదని చెప్పేసి నేను బ్రేక్ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మీ ముందుకి ఓ బెస్ట్ కంపెనీని తీసుకొస్తున్నా. మీరు కూడా ఇప్పుడు దాకా గ్యాప్ ఇచ్చి చాలా కాలం వేచి ఉన్నారు కాబట్టి ఒక్కసారికి వంద అడుగులు ముందుకు దూకే ఒక మంచి ప్రయత్నం తీసుకొచ్చాను. ఆ కంపెనీ మీరు నెంబర్ వన్ ఇన్కమ్ సంపాదించుకోవచ్చు, హెల్త్ చేసుకోవచ్చు. మీ యొక్క హెల్త్ ఆరోగ్యం అనేది మనకి ఇంకా మెరుగుపడే విధంగా దాంట్లో ఒక ప్రోడక్ట్ ఉంది. ఆ ఒక్క ప్రోడక్ట్ చాలు మీ బాడీలో ఉన్న అన్ని రకాలని క్లియర్ చేస్తుంటుంది. అర్థమవుతుందా? నేను తీసుకొచ్చే ప్రోడక్ట్ అయినా కానీ బిజినెస్ కానీ మీరు నాతో ఉంటే ఎలా ఉంటుంది అనేది ముందు కంపెనీలలో మీరు చూసే ఉన్నారు. మన దగ్గర మీకు ఫుల్ సపోర్ట్ వస్తుంటుంది. ఒకవేళ టీం వస్తే టీంను మొత్తం మీరే గ్యాదర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? టీం మన యూట్యూబ్ ఛానల్ని అడ్డం పెట్టుకుని మీరు టీం అనేది గట్టిగా తయారు చేసుకుంటే చాలు. మీరు ఎం నెంబర్ వన్ ఆదాయం కానీ హెల్త్ కానీ ఎలా సంపాదించుకోవాలనేది మార్గాలు ప్లానింగ్లు నేను సెట్ చేసి పెడుతుంటాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే కామెంట్ బాక్స్లో మీ ఫోన్ నెంబరు, పేరు, విలేజ్, ఏ డిస్ట్రిక్ట్ అనేది మీరు కనుక మెన్షన్ చేస్తే మీకు నేనే కాల్ చేసి మీకు సరైన టీం ఇవ్వటం కోసం ప్రయత్నం చేస్తుంటా. మీరు చేయాల్సింది ఏంటంటే మన వీడియోలను ఎక్కువగా షేర్ చేసుకోండి. నేను ఇప్పుడు నేను ఏదైతే ఒక కంపెనీ గురించి ప్రోడక్ట్ని ప్రమోషన్ చేస్తున్నా దాన్ని మీరు ఎక్కువగా షేర్ చేస్తూ టీం వచ్చేటట్టు చేయండి. మీరు ఎంతమందికి రీచ్ అయితే ఆ టీంని మీకే ఇచ్చేసి మీకు ఆదాయం రప్పించడానికి నేను ప్రయత్నం చేస్తుంటాను. అర్థమవుతుంది కదా? మన ఒప్పందాలు ఇలాగే ఉంటాయి, మన టీం ఇవ్వటాలు ఇలాగే ఉంటాయి. ప్రతి ఒక్క సభ్యుని నాకే కావాలని చెప్పేసి నేను అన్నీ సెట్ చేసుకోవటం అనేది జరగదు. ఎందుకంటే నాతో వచ్చి బిజినెస్ చేసే ప్రతి ఒక్కరు మీరే ఆ టీంని సెట్ చేసుకోవచ్చు. మీకు గ్రూప్లో మీకు గ్రూప్లో అడ్మిన్ కూడా ఇవ్వబడుతుంది. ఆ గ్రూప్లోకి వచ్చే వాళ్ళని మీరే సెట్ చేసుకొని మీ టీంని అనేది గట్టిగా ఒక పునాది చేసుకొని ఆదాయం రప్పించుకుంటూ మీరు అలా సెట్ చేసుకోవడమే కాదు, అలా సెట్ చేసుకున్న వ్యక్తికి కూడా మీరు టీం ఇవ్వటానికి సపోర్ట్ చేయండి. టీం యొక్క రూల్స్ పాటించండి. మన మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు ఏదైతే నేను ప్రామిస్ చేస్తున్నో అదే ప్రామిస్ని మీరు వారికి చేస్తూ వారికి టీంని అనేది సపోర్ట్ చేస్తూ వారికి ఆదాయాన్ని పెంచడం కోసం మీరు ప్రయత్నం చేయండి. ఇది ఒకటే మనం చేసుకోవాల్సింది. అర్థమవుతుందిగా ఫ్రెండ్స్? మన టీం ఒప్పందాలు ఇలాగే ఉంటాయి. నా ఛానల్లోకి వచ్చి ఎవరైతే నాతో బిజినెస్ చేస్తారో వారికి ఒప్పందాలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. బిజినెస్ మీకు ఏ విధంగా చేయించాలి, ఆదాయం మీకు ఏ విధంగా రప్పించాలి అనేది నేను గైడ్లైన్స్ కరెక్ట్గా సెట్ చేస్తూ మీకు ఇస్తూ ఉంటాను. మీరు ఆ టీంని కాపాడుకోండి. మీకోసం నేను మంచి ప్రోడక్ట్ని ప్రమోషన్ చేస్తూ మీకు ఆదాయం అతి తక్కువ వన్ మంత్లోనే one lack పైగా ఇన్కమ్ తీసుకోవటం ఎలా అనే ఒక మంచి కాన్సెప్ట్తో మీకు నెంబర్ వన్ పొజిషన్లో ఉండటం కోసం ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఎవరైతే మన ఛానల్ ద్వారా వచ్చి బిజినెస్లో ఎంటర్ అవుతారో మిమ్మల్ని అనేక రకాల మార్గాల రెట్టింపుతో వన్ మంత్లో లక్ష రూపాయలు మీకు ఆదాయం వచ్చే విధంగా సెట్ చేయడానికి నేను ప్లాన్ చేస్తున్నా. మీరు చేయాల్సింది డిస్క్రిప్షన్లో మీ యొక్క పేరు, phone number, village, mandal, district ఇవన్నీ కూడా మెన్షన్ చేయండి. ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం కూడా పెట్టేసేయండి. కంపల్సరీగా మీతో నేను బిజినెస్ చేపిస్తాను. ఇది నా ప్రామిస్. ఓకేనండి. మిమ్మల్ని అందరినీ కూడా సింహం ఒక అడుగు వెనక్కేసి వంద అడుగులు ముందుకు ఎలా వేస్తుందో అదే సిస్టమ్ ప్రకారం మీరు ఇన్ని రోజులు ఎలా గ్యాప్ అయితే తీసుకున్నారో ఏకతాటిగా దూసుకుపోయి మీరు గ్యాప్ని ఫిలప్ చేయగలుగుతారు. ఇన్ని రోజులు మీరు బిజినెస్లో ఎలా ఖాళీగా ఉన్నారో అది మొత్తం ఫిలప్ చేసేసి మీకు ఎన్ని నెలలు గ్యాప్ అయితే ఉన్నారో నా టీం మెంబర్స్ ఇప్పటికే రెండు వేల పైగా మన రెండు రాష్ట్రాలలో రెండు వేల మంది పైగా సబ్స్క్రైబర్లు ఉండి మన బిజినెస్లో మనతో కాంటాక్ట్ అయ్యి ఉన్న వాళ్ళల్లో ఒక మూడు వేల మంది కాంటాక్టర్స్ మొత్తం మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీరు ఎవరైతే ముందు కనుక మీ యొక్క ఐడిని యాక్టివేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఈ మూడు వేల టీం అనేది మీకు ఇవ్వడానికి నేను ముందుంటాను. ఎవరైతే ముందుంటారో మీ మూడు వేల టీం అనేది మీకు వచ్చేస్తుంటుంది. ఈ మూడు వేలు అనేది ప్రజెంట్ మన దగ్గర ఉన్న టీం. ఇక నుంచి ఈ టీం మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటుంది. కంపల్సరీ పెంచుదాం. మన ఛానల్ అడ్డం పెట్టుకొని మీరు లక్షాధికారి కావాలనుకుంటే ఇమ్మీడియట్గా వాట్సాప్ గ్రూప్లో కూడా ఎంటర్ అవ్వండి. ముందైతే ఈ ప్రాసెస్ని మీరు జాగ్రత్తగా చేసుకోండి. రేపటి నుంచి మీకు ప్రోడక్ట్ ఏంది, బిజినెస్ ఏంది, ఎలా చేసుకోవాలి, ఎలా చేపించాలి, ఎలా చెయ్యాలి, ఇవన్నీ నీకు నాకు ప్రతిరోజు నేర్పుతూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అయితే మన SIMHA INDIA యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బిఏ సింహ అని కొత్త ఛానల్ వచ్చేసింది మంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా మీకు అనేక రకాల బిజినెస్ ఐడియాస్, ఎలా కొత్త బిజినెస్లు ఇవన్నీ కూడా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ రెండు ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళండి. మీకు ఆదాయాలు పెంచడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. మనతో ఎవరైనా కొత్తగా బిజినెస్లు చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇప్పటికీ చాలామంది కాంటాక్ట్లు వస్తూనే ఉన్నాయి. అయితే మనం ఏంటంటే జెన్యున్గా ఉన్నది కావాలని చెప్పేసి ఇన్ని రోజులు గ్యాప్ తీసుకోవడం జరిగింది. అందుకని జెన్యున్గా మీకు తీసుకొని వస్తున్నా కాబట్టి మీరు నిర్భయంగా బిజినెస్ చేసుకోవచ్చు. ఎవరైనా కానీ మా ఛానల్లో కనుక ఇటువంటి బిజినెస్ ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే జెన్యున్గా ఉన్నదాన్ని మాత్రమే తీసుకురండి. మీరు ఫ్రాడ్ తెచ్చేసి మా పబ్లిక్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే మాత్రం వాటికి పర్మిషన్లు లేవు. కంపల్సరీ ఎవరైనా సరే జెన్యున్ ప్రోడక్ట్లు తీసుకురండి, జెన్యున్ కంపెనీని తీసుకురండి. మీ యొక్క మన టీం సభ్యులు ఒక రెండు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, మీ ఇళ్లలో కూడా ఎవరైనా మన ఛానల్లో బిజినెస్ ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే మీరు కూడా చేసుకోవచ్చు. మీ బిజినెస్ అనేది ఏ విధమైన సబ్జెక్టు ఎలా ఉంది, జెన్యున్గా ఉంటే దాన్ని కూడా పంపించండి, మన మన ఛానల్లో పెట్టేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతేనేం ఏదైతేనేం మనం చేస్తున్న కొత్త కొత్త బిజినెస్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళు అందరూ కూడా డిస్క్రిప్షన్లో మీ పేరు ఫోన్ నెంబర్ ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ సింహ.